జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఒక ఊరిలో భగవంతుణ్ణి ప్రేమించేటటువంటి అమితమైన భక్తి కలిగినటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ప్రతిరోజు నిత్యనైమిత్తిక పూజలను చేస్తూ ఉండేవారు. అంటే ప్రాతకాలంలోనే లేచి సంధ్యావందనాది కార్యక్రమాలను పూర్తి చేసుకుని భగవదారాధనలోనే ఎక్కువ సమయాన్ని గడిపేవారు. అంటే లౌకికమైన విషయాలకు ఎక్కువ విలువ ఇచ్చేవారు కాదు. ఆయన ఎక్కువ సమయాన్ని సాధ్యమైనంత వరకు భగవదారాధనలో గడపడానికి ప్రయత్నం చేసేవారు. ఒకరోజు ఆయనకి కలలో ఆయన ఎవరైతే కొలుస్తున్నారో, ఏ భగవంతుణ్ణైతే ఆయన ఆరాధిస్తున్నారో ఆయన ఈయన కలలోకి రావడం జరిగింది. ఆ రోజున ఆయనకి రోజు 2:30 ఆ ప్రాంతంలో ప్రాతకాలంలో ఆయన లేచేవారు. కానీ ఆ రోజున ఆయనకి మెలకు రాలా. 3:15 3:30 అయినా మెలకు రాలా. ఆ కలలో భగవంతుడు ఆయనకి కనిపించాడు. ఆ తన్మయత్వంతో బహుశా ఆయన 3:30 పావుతక్కువ 4 వరకు లేవలేకపోయారు. భక్తుడు ఒక్కసారి భగవంతుడు కనిపించేటప్పటికీ కలలో ఉబ్బి తబ్బిబ్బైపోయి తేరుకోలేకపోయాడు. వెంటనే ఆ కలలోనే జరుగుతున్నటువంటి విషయం, భక్త, నీ భక్తికి మెచ్చి రేపు నేను మీ ఇంటికి భోజనానికి వస్తున్నాను, సిద్ధంగా ఉండు అని భగవంతుడు ఆ భగవంతుడిని ప్రేమించేటటువంటి, అమితంగా ప్రేమించేటటువంటి భక్తుడు ఎవరైతే ఉన్నారో ఆయన కలలో చెప్తారు భగవంతుడు. వెంటనే ఒక్కసారి అతను కంగారుపడు లేస్తూ, ఇది కళా నిజమా అని అతనిలో అతను అనుకున్నాడు. ఏమిటిది, భగవంతుడు నాకు కనిపించాడా, లేకపోతే మన ఇంటికి వచ్చారా, ఏంటి రేపు మన ఇంటికి భోజనానికి వస్తానంటున్నారు ఇవాళ అని అనుకున్నాడు. భగవంతుడు అంతర్ధానం అయిపోవడం జరిగిపోయింది. తెల్లవారుజాము అయిపోయింది. కాబట్టి ఈ కళ నిజమవుతుందేమో, తెల్లవారుజామున వచ్చింది కదా 3 గంటలకి, అమ్మో అయితే భగవంతుడు వస్తున్నారనమాట, నాకు చెప్పారు, నా కల్లో కనిపించింది, నేను ఇంత ఆరాధిస్తున్నాను కాబట్టి ఆ భగవంతుడు నన్ను గుర్తుపెట్టుకుని నాకు మన ఇంటికి వస్తూ భోజనానికి వస్తున్నారని చెప్పేసి వెంటనే లేచి కాలకృత్యాలన్నీ చేసేసుకుని శుచిగా భగవంతుడి కోసం పంచభక్ష పరమాన్నాలు సిద్ధం చేయసాగాడు. ఈ వంటకాల వాసనకి ఒక బాలుడు వంటగది వైపు కిటికీలోంచి తొంగి చూస్తూ, ఏమండి నాకు కొంచెం పెట్టరా అని అడిగాడు.
ఎంత ధైర్యంరా నీకు, ఏమనుకుంటున్నావు నువ్వు? భగవంతుడి కోసం నైవేద్యం తయారు చేస్తుంటే అలా తొంగి చూస్తావా? తప్పు కదా. ఏ మీ అమ్మా నాన్న ఇలాగే అలవాటు చేశారా నీకు? ముందు ఇక్కడి నుంచి పో అని ఆ కుర్రాన్ని ఆయన ఆ భక్తుడు వెళ్ళగొట్టాడు. సరే, ఇంకా అలా ఆయన పంచభక్ష ప్రమాణాలన్నీ తయారు చేసి మధ్యాహ్నం 12 అయింది. భగవంతుడి కోసం అలా ఎదురు చూపులు చూస్తున్నాడు ఈ భక్తుడు. భగవంతుడు జాడే కనిపించలా. ఇంతలో ఇలా కూర్చుని ఇంట్లో ఆలోచిస్తున్నాడు, ఇంకా రాలేదేంటి ఈయన, ఎక్కడున్నారో ఏమిటో, బోల్డన్ని సమస్యలు ఏనికి అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో వీధి గుమ్మం నుండి మరో పిలుపు వినబడింది. అయ్యా అయ్యా, నాకు చాలా ఆకలిగా ఉంది, కాస్త ఏమైనా ఉంటే మీ ఇంట్లో ఉంటే పెట్టండి అని ఒక అరుపు వినిపించింది. వెంటనే భక్తుడు బయటికి వెళ్ళి చూసేసరికి ఒక వృద్ధుడు ఆశగా చూస్తున్నాడు. వెంటనే ఈ భక్తుడు, ఏమయ్యా ఏమిటి కంగారు, నేను నా గోల్లో నేనున్నాను, నీ గోల్లో నువ్వు ఉన్నావు, నా గోల ఏంటి అని అడుగుతున్నావా? నేను భగవంతుడు రా కోసం ఎదురు చూస్తున్నానయ్యా, ఆయన అరగింపు అవ్వనివ్వయ్యా, ఆయన అరగింపు అవ్వకుండా నీకేం పెడతానయ్యా నేను? ఒకసారి ఆలోచించు, నువ్వు నిజమే వృద్ధుడివే, నీకు పెట్టాలి, కానీ ఆయనకి పెట్టకుండా నీకు పెట్టడం ఏంటయ్యా, అసలు అర్థం ఉందా? ఏవో వాసనలు వచ్చాయి కదా అని వచ్చి అడిగేయడమే, కొంచెం ఆలోచించాలి, పెద్దవారు కదా మీరు కూడా అని అన్నాడు. కొంచెం సేపు అయ్యాక రావయ్యా, నేను భగవంతుడి గురించి నేను ఆలోచిస్తుంటే నువ్వు ఇంకా వాసనలు వచ్చి నాకయ్యా ధర్మం చేయండి, అన్నం పెట్టండి అని అడుగుతావేంటి అన్నాడు అని లోపలికి వెళ్ళిపోయాడు. వెంటనే ఆ వృద్ధుడు అనుకున్నాడు, వీడి పిచ్చివాళ్ళలాగా ఉన్నాడని చెప్పి అక్కడి నుంచి వృద్ధుడు కూడా వెళ్ళిపోయాడు. అలా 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 అపరాహ్నం దాటిపోయింది, ఇంకా రాలేదు, ఇంకా అపరాహ్నం పూట స్వామి వచ్చి మన ఇంట్లో ఏం భోజనం చేస్తారు అనుకుంటూ కూర్చుంటున్నాడు. సాయంకాలం అయిపోయింది. భగవంతుడి కోసం భక్తుడు ఓపిగ్గా నిరీక్షిస్తున్నాడు. అంటే ఆయన అంటే అమితమైన ప్రేమ ఉంది కాబట్టి ఏదో సమయంలో వస్తారులే, ఆయనకి అంతమంది, నేను ఒక్కడినేనా భక్తుడిని, ఊళ్ళు అంతమంది కదా, మనకి ఆయన ఊ అంటడమే మన అదృష్టం అని అలా నిరీక్షిస్తున్నాడు. మనం చివరిగా ఒక సాధువు భవతీ భిక్షాం దేహి అంటూ వచ్చాడు. అతిథిగా వస్తానన్న భగవంతుడిని నివేదించకుండా ఈ సాధువుకి భిక్షం ఎలా వేస్తాను నేను అని ఆలోచనలో పడ్డాడు ఈయన. ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి సాధువు గారు, మళ్ళీ రమ్మని నేను చెబుతున్నాను నేను, ఎందువల్లంటే మా స్వామి వారిని అన్నానికి పిలిచానండి, ఇవాళ ఆయన రాలా, ఆయన గురించి నేను చూస్తున్నాను, మళ్ళీ రండి మీరు అని సాధువును కూడా తిప్పి పంపించేశాడు. ఇలా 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 సమయం అంతా అయిపోతుంది, ప్రదోషం అయిపోయింది, సాయంత్రం ప్రదోషము, రాత్రికి వచ్చేసాడు.
వస్తానన్న భగవంతుడు రానే రాలా. అదే ధ్యాసతో నిద్ర కూడా సరిగా ఇతనికి పట్ల. అలా అంటే ఆ రోజంతా భగవత్ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నటువంటి అతను ఇంకేమీ కాకుండా భగవంతుడి గురించి ఆలోచించడం ప్రారంభించాడు. ఆ భక్తునికి అలా అలసిపోయి ఉండటం వలన, మానసిక వేదంతో ఉండటం వల్ల కొద్దిగా కలత నిద్రలోకి వెళ్ళిపోయాడు. అలా కలత నిద్రలోకి వెళ్ళంగానే వెంటనే భగవంతుడు మళ్ళీ కలలో కనిపించాడు. స్వామి, ఏమిటయ్యా నువ్వు మా ఇంటికి భోజనానికి వస్తాను, నువ్వు రాలేదా? ఏమిటయ్యా నా దగ్గర కూడా అబద్ధాలు చెప్తే ఎలా స్వామి నువ్వు? ఏమిటయ్యా స్వామి, నేను నీ గురించి ఎన్ని తయారు చేశా, పంచభక్ష పరమాణాలన్నింటినీ తయారు చేశా. పోనీ పొద్దున్న వస్తావు అనుకున్నా, పొద్దున్న రాలేదు. మధ్యాహ్నం వస్తాను, మధ్యాహ్నం, ఇప్పుడు సాయంత్రం వస్తానన్న సాయంత్రం కూడా రాలేదేంటి స్వామి? పోనీ రాత్రికి వస్తావేమో భోజనానికి అనుకున్నా, కనీసం రాత్రికి కూడా రాకపోతే ఎలా స్వామి? ఈ రోజంతా నీ గురించి ఎంత ఎదురు చూసానో తెలుసా మరి అని. నా వల్ల ఏమన్నా స్వామి అపరాధం ఏమైనా జరిగిందా చెప్పండి, మొహమాట పడకండి మీరు. ఒకవేళ నా పరంగా ఏమైనా తప్పులు ఉంటే కనుక నేను మార్చుకుంటాను స్వామి. అదేంటి స్వామి చెప్పా పెట్టకుండా మాట్లాడకుండా కూర్చుంటే ఎలా స్వామి, నేను అన్ని వండేశాను నీ గురించి అన్నాడు. వెంటనే భగవంతుడు, అదేంటి భక్త, నేను ఈరోజు నీ ఇంటికి 3 సార్లు వచ్చానే, కానీ నువ్వే ప్రతిసారి నాకు ఏమీ పెట్టకుండా ఏదో ఒకటి చెప్పి పంపించేసావయ్యా. ఎంత ఆకలిగా ఉండొచ్చానో తెలుసా, నువ్వు అర్థం చేసుకోవు. ఏమన్నా అంటే నేను భక్తుణ్ణి భక్తుణ్ణి అంటావు, ప్రియమైన భక్తుణ్ణి అంటావు. ఏమిటయ్యా ఎంత ఆకలితో వచ్చానో తెలుసా, నీ దగ్గరికి వస్తే పొద్దున్న వచ్చా, మధ్యాహ్నం వచ్చా, సాయంత్రం వచ్చా అని 3 సార్లు వచ్చినా నన్ను తిప్పి పంపించేసావయ్యా అని. ఏంటి స్వామి మీరనేది, మీరు మా ఇంటికి 3 సార్లు వచ్చారా? అది ఏంటి స్వామి, నీ గురించే కదా నేను అలా కళ్ళు కట్టు చూస్తున్నాను. ఎక్కడ స్వామి మీరు కూడా నాతో అబద్ధాలు ఆడితే పరిహాసగాలు ఆడితే ఎలా అని స్వామిని అంటాడు. నేను నీకేమీ పెట్టకుండా పంపించేశానా? నాకు ఆశ్చర్యంగా ఉంది స్వామి, ఎప్పుడు వచ్చారు స్వామి, నాతో పరిహాసాలు ఆడుతున్నారేంటి స్వామి మీరు అని. అవును భక్త, నీకు తెలీదా, నేను ఒకసారి బాలుడిగా, మరోసారి వృద్ధుడిగా, ఇంకోసారి సాధువుగా వచ్చాను మీ ఇంటికి, నన్ను గుర్తుపట్టలేదా? ఏమిటి ఆ ముగ్గురుగా వచ్చింది నువ్వా స్వామి? ఎంత పొరపాటు చేశాను, ఎంత పొరపాటు చేశాను, ఎంత అపచారం జరిగిపోయింది, నన్ను క్షమించండి స్వామి, నన్ను క్షమించండి. అయ్యయ్యయ్యయ్యో, ఎంత పొరపాటు జరిగిపోయింది, ఆ ముగ్గురు రూపాయలు మీరేనా, నేను గుర్తించుకోపోయాను సుమా. అయ్యో భగవంతుడు వస్తాడు, ఆయనకి నివేదన చేసిన తర్వాత పెడదామని చెప్పాను తప్పించి మీరే వారు అని గ్రహించలేకపోయాను స్వామి అని. వెంటనే నువ్వు మాత్రం ఏం చేస్తావు, నువ్వేమో నేను నీ కలలో కనపడ్డ రూపంలా వస్తానని ఎదురు చూస్తున్నావు, కానీ నేను ఏ రూపంలో వచ్చినా అదే స్వరూపం అని ఎందుకు తెలుసుకోలేకపోయావయ్యా? ఇన్ని శాస్త్రాలు చదువుకున్నావు నువ్వు. నేను శంకు చక్రాలతో వస్తానని అనుకున్నావా, లేదా శూలం పట్టుకుని వస్తాననుకున్నావా, లేదా గోమాతను కలుస్తూ వస్తాననుకున్నావా? అలా వస్తేనే భగవంతుడానయ్యా. ఇన్ని శాస్త్రాలు చదువుకున్న నీకు అర్థం కాకపోవటం ఏంటయ్యా? అమితమైన ప్రేమలో పడిపోయి ఈ విషయాన్ని మర్చిపోతే ఎలా స్వామి నువ్వు అని స్వామివారు భక్తుణ్ణి స్వామి అన్నారు. అంటే ఇంకా భగవంతుడు తప్ప ఇంకో ఏ రకమైన ఆలోచన ఆయనకి లేదు కాబట్టి స్వామి అనే పదాన్ని మన స్వామివారు భక్తుడికి ఉపయోగించారు. అంటే కేవలం భగవంతుడు ఆయనున్నటువంటి స్వరూపంతోనే మనకి రావక్కర్లా, ఏ మానవ రూపంలో అయినా సరే రావచ్చును అని భగవంతుడు ఆ భగవంతుణ్ణి ప్రేమించేటటువంటి అమితమైన ప్రేమ కలిగినటువంటి వ్యక్తికి భగవంతుడే చెప్పాడు. అప్పుడు ఆయన అనుకున్నాడు, అయ్యయ్యయ్యో ఎంత పొరపాటు జరిగిపోయింది స్వామి, క్షమించు స్వామి, నా అజ్ఞానానికి నేను మీ పాదాలు పట్టుకుంటున్నాను స్వామి. నేను స్వామివారు వస్తారంటే ఇలా శంకు చక్రాలతోనో శూలంతోనో వస్తారనుకున్నాను, కానీ ఇలా వస్తావని నేను అనుకోలేదు స్వామి, నన్ను క్షమించండి స్వామి అని స్వామివారి పాదాల మీద పడ్డాడు. పడంగానే ఒక్కసారి మళ్ళీ అతనికి మెలకు వచ్చింది. వెంటనే ఆ తప్పు తెలుసుకుని ఎవరైతే అడిగారు వారు కనిపించకపోయినా వారి సరిసమానంగా ఉన్నటువంటి వయసు వాళ్ళని పిలిచి ఆ స్వామి అంటే ఆ భక్తుడు అందరికీ భోజనాన్ని పెడతాడు. అంటే భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు భగవంతుడు అని తెలుసుకున్న రోజున ఏ రకమైన సమస్యలు ఉండవు. ఇదే పరమాత్మ కూడా మనకి తెలియజేస్తున్నారు. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్ఛతి. భగవంతుడు యజ్ఞములకును తపస్సులకును భోక్త, సమస్త లోకములకును లోకేశ్వరులకును ఆయనే అధిపతి, సమస్త ప్రాణులకును ఆయనే ఆత్మీయుడు, పరమ ప్రేమ స్వరూపుడు కూడా భగవంతుడే. ఈ భగవత్తత్వాన్ని ఎరిగిన భక్తునికి ఎప్పటికీ కూడా శాంతిగానే ఉంటారు. వారు శాంతిగా వారి మొహం ఉన్నది అంటే ఈ పైన చెప్పినటువంటి అంశాలన్నిటినీ కూడా వాళ్ళు గ్రహించగలిగారు అని అర్థం. ఇవి గ్రహించలేకపోతే ఎప్పుడూ కూడా ఆ వ్యక్తికి అశాంతి. కోట్లు ఆస్తులున్నా కూడా అశాంతితోనే బతుకుతాడు. ఈ అంశాలను ఏవైతే గమనించుకోగలిగారో వాళ్ళు శాంతితోనే ఉంటారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్ర.